సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అమల్లోకి వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతున్న నేపథ్యంలో ఈ నెల ఐదు నుండి పన్నెండవ తేదీ వరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సమాచార హక్కు చట్టం వారోత్సవాలలో భాగంగా గురువారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని వర్చువల్గా అన్ని జిల్లాల కలెక్టర్లతో లైవ్ టెలికాస్ట్ ద్వారా సందేశాన్ని తెలియజేశారు. ఈ వీడియో లైవ్ టెలికాస్ట్ కార్యక్రమంలో ములుగు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరం నుండి జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, అదనపు collector revenue C H Mahender G, R D O Venkatesh, deputy collector Kushil Vamsi వర్చువల్గా తిలకించడమైనది. ఈ కార్యక్రమంలో ఆర్డీఐ రెండు వేల ఐదు వారోత్సవాలలో జిల్లా అధికారులతో ప్రతిజ్ఞ చేయించడమైనది.
నేనే పర్సనల్గా I had to go to that polling station. Luckily ఆ polling station was under webcasting, so I had to see all the video. Video చూస్తే మాకు ఏం తెలిసింది అంటే, that particular person belong to Muslim community and his father, వాళ్ళ తండ్రి పేరు అండ్ ఆయన పేరు చాలా సిమిలర్ ఉంది. సైబుద్దీన్, షైఫుద్దీన్ అట్లా చాలా సిమిలర్ ఉంది. చాలా చాలా సిమిలర్ ఉండడం వల్ల వాళ్ళు అచాతుర్యంగా అది పెట్టేశారు. అండ్ వాళ్ళ తండ్రి వచ్చి ఓటేసి పోయారు పొద్దున. మళ్ళీ కాల్ చేస్తే, అవును నేను వచ్చాను, ఓటు వేశాను అని చెప్పారు. ఆయన సిగ్నేచర్ అక్కడ ఉంది, కనిపిస్తుంది. అది మేము కనిపెట్టగలిగాము. ఇది ఎందుకు నేను మీకు చెప్తున్నాను అంటే, అగైన్ బాధ్యత రహితంగా బిహేవ్ చేయడం. ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా దాన్ని సాల్వ్ చేయాలి, ఎలా లౌక్యంతో బిహేవ్ చేయాలి, అది ఎప్పుడు వస్తుంది మీకు? సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నప్పుడు, ఇన్స్ట్రక్షన్స్ మీద.